So hello sir, నా పేరు అబ్దుల్లా, మీరు చూస్తున్నారు mister MM digital YouTube channel. Friends, titles మూసారు కదా. సో నాలుగో విడత ysr cheyuthaకి సంబంధించి AP మహిళలందరికీ బ్యాడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. సో ysr cheyutha నాలుగో విడత AP ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుప్పం నుంచి ఫిబ్రవరి 26 తారీఖున ట్రాన్స్ఫర్ అయితే చేస్తూ ఉన్నారు అని ఆల్రెడీ నేను ఒక వీడియోలో అయితే చెప్పాను. చాలామంది అదే న్యూస్ అనేది కన్ఫర్మ్ అయితే అనుకున్నారనమాట. సో నేను కూడా అనుకున్నాను. సో బట్ ఆ డేట్ అనేది చేంజ్ అయితే చేశారు. ఫిబ్రవరి 26 తారీఖు అంటే ఈ రోజే అనమాట. ఈ రోజు మనకు ysr cheyuthaకి సంబంధించి కుప్పం నుంచి ట్రాన్స్ఫర్ అయితే చేయట్లేదు, మార్చి 10వ తారీఖు నుంచి. సో మార్చి 10వ తారీఖున మనకు ysr cheyutha అలాగే మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయబోతూ ఉన్నారనమాట. మేనిఫెస్టోతో సహా ysr cheyutha కూడా మనకు ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. సో అలాగే మార్చి 3వ తారీఖున మనకు నాలుగో సిద్ధం సభ అయితే ఉందన్నమాట. నాలుగో సిద్ధం సభలో మనకు మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయట్లేదు. సో మనకు మేనిఫెస్టో అలాగే ఈ ysr cheyutha ఈ రెండు కలిపి ఒకటే రోజున మార్చి 10వ తారీఖు లోపు ట్రాన్స్ఫర్ అయితే చేస్తామని నిన్న విజయసాయిరెడ్డి గారు అయితే చెప్పారనమాట. సో అర్థమైందిగా, ఇదే అనమాట. అలాగే ఫిబ్రవరి 28వ తారీఖున AP ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి ఇన్పుట్ సబ్సిడీ అలాగే PM Kisan 2000 రూపాయలు, రైతు భరోసా అయితే కాదు, PM Kisan 2000 రూపాయలు అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఈ రెండు కలిపి తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి బటన్ నొక్కి ట్రాన్స్ఫర్ అయితే చేస్తారనమాట. సో ఏ ఊరిలో టూర్ అనేది లేదు, మనకు క్యాంప్ అనేది లేదు. సో డైరెక్ట్గా క్యాంపు కార్యాలయం నుంచి మనకు బటన్ నొక్కి ఇన్పుట్ సబ్సిడీ అలాగే మనకు ఈ PM Kisan 2000 రూపాయలు అనేవి ట్రాన్స్ఫర్ అయితే చేయబోతున్నారు ఫిబ్రవరి 28వ తారీఖున. సో అర్థమైందిగా, ఇదే అనమాట బిగ్ బ్యాడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు మహిళలందరికీ, AP మహిళలందరికీ. సో ysr cheyutha మనకు ఫిబ్రవరి 26 తారీఖున వస్తుంది అని అనుకున్నాం, చాలామంది ఆశతో పడ్డాం అనమాట. సో ఉల్లాసంగా ఉత్సాహంగా అయితే ఉన్నారు మహిళలందరూ. సో అందరు ఆశ నిరాశ అయిపోయింది. సో మార్చి 10వ తారీఖు లోపు కావచ్చు, 15వ తారీఖు లోపు కావచ్చు, మేనిఫెస్టోతో సహా ఈ ysr cheyutha అనేది ట్రాన్స్ఫర్ అయితే చేస్తాం అని చెప్పారనమాట విజయసాయిరెడ్డి గారు. సో సిద్ధం సభ నుంచి మేనిఫెస్టో అనేది రిలీజ్ అయితే అవ్వదు, సపరేట్గా ఒక సభ అనేది పెడతాం, దాని ద్వారా ysr cheyutha అలాగే మేనిఫెస్టో అనేది రిలీజ్ అయితే చేస్తామని చెప్పారు. సో అర్థమైంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ న్యూస్ అయితే మా ఛానల్ వస్తూ ఉంటాయి.